వరి నాట్లు వేసి నలభై రోజులు అవుతుందా? వరి దుబ్బలో పిలకలు పోసి పంట మంచిగా ఏపుగా పెరిగిందా? ఇక మొగి పురుగు దాని ప్రభావం చూపడానికి సిద్ధంగా ఉంది. ఎందుకు నలభై రోజులు దాటాక వరి పంటను మొగి పురుగు ఎక్కువగా ఆశిస్తుంది? ఈ సమయంలో మొగి పురుగు రాకుండా ఏమేం మందులు స్ప్రే చేసుకోవాలి అనే పూర్తి సమాచారం మీకోసం. రైతు సోదరులకి నమస్కారం. నేను మీ Farmer Care రైతు సంరక్షణ అగ్రి యూట్యూబ్ ఛానల్.
మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
పంట పొలాల్లో వచ్చే వివిధ రకాల కీటకాలు, తెగుళ్ళు, కలుపు మరియు వాటి నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే వ్యవసాయ రంగానికి సంబంధించిన శాస్త్ర సాంకేతికను తెలుసుకోవడానికి మీ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. Rice yellow stem borer, వరి కాండం తొలుచు పురుగు, మొగి పురుగు ఏ పేరుతో పిలిచినా ముందస్తు నాట్లు వేసిన వరి పంటను ఇరవై శాతం మేర, ఆలస్యంగా నాట్లు వేసిన పంటను ఎనభై శాతం మేర నష్టపరిచే మొగి పురుగు నారుమడి దశ, పిలక దశ, గింజ పాలు పోసుకునే దశ, ఇలా అన్ని దశల్లో వరిని ఆశించి నష్టపరుస్తుంది. నారుమడి దశ నుండే ఆకులపై మొగి పురుగు గుడ్లను అలాగే తల్లి రెక్కల పురుగు ఉన్నప్పటికీ నాట్లు వేసిన పదిహేను రోజుల్లో వాడిన మూడు లేదా నాలుగు కిలోల గుళికలు మొగి పురుగును ముప్పై నుండి ముప్పై ఐదు రోజుల వరకు కొంత నియంత్రిస్తాయి. కొన్ని ప్రాంతాల్లో మొగి పురుగు ఉధృతి ఎక్కువగా ఉండి పిలక దశ నుండే నష్ట తీవ్రత అధికంగా ఉండి గుళికలు వాడినా నియంత్రించలేని పరిస్థితులు ఎదుర్కొనే రైతుల కోసం నలభై నుండి యాభై రోజుల్లో వాడాల్సిన మందుల సమాచారం మీకోసం. సాధారణంగా ముప్పై నుండి నలభై రోజుల్లో మొగి పురుగు ఉధృతి ఎక్కువగా ఉండి పిలకలు ఇలా తెల్లగా మారి చివరికి ఎండిపోతాయి. అలాగే వరి ఆకులను గమనించినట్లయితే ఆకుల చివర్లో గుడ్డు సమూహాలను అలాగే తల్లి రెక్కల పురుగును గమనించిన మొగి పురుగు అన్ని దశలను అనగా గుడ్డు, లార్వా, రెక్కల పురుగు కట్టడి కోసం బేయర్ కంపెనీ వారి వయాగో, ఇందులో వాడిన Tetraniliprole ట్రాన్స్లామినర్ చర్యను కలిగి పురుగులు మొక్కలను తినడంను అతివేగంగా ఆపేసి పురుగులను సమర్థవంతంగా కట్టడి చేస్తుంది. వయాగో ఎకరా మోతాదు నూట ఇరవై మిల్లీలీటర్లు.
Adama కంపెనీ నుండి మొగి పురుగు నివారణ కోసం వచ్చింది కొసైర్. ఇందులో వాడిన Chlorantraniliprole మొగి పురుగు లార్వా దశలను సమర్థవంతంగా కట్టడి చేస్తుంది. కొసైర్ ఎకరా మోతాదు అరవై మిల్లీలీటర్లు. మీరు ఏ మందు ఎంపిక చేసుకున్నా వరి పంట నలభై నుండి యాభై రోజుల్లోపే మందుని స్ప్రే చేయండి. అలా కాకుండా ఒక్కసారి తెల్ల కంకులు ఏర్పడ్డాక మీరు ఎన్ని మందులు స్ప్రే చేసినా ప్రయోజనం ఉండదు. మీకు మా వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాద్.